ఉంది. తథాగత బుద్ధుడు, విద్యా ఉద్యమ పితామహులు మహాత్మా జ్యోతిబా పూలే, రిజర్వేషన్ల పితామహుడు ఛత్రపతి సాహుజీ మహారాజ్, నారాయణ గురు పెరియార్ రామకృష్ణ స్వామి, అలాగే పరమ పూజ్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరిస్తూ ప్రపంచ బంజారాల ధర్మగురువులైన రాజా భోజ్, గవయ్య బాపు, దేవాగురు, హాతీరామ్ మహారాజ్, సద్గురు సేవాలాల్ మహారాజ్ మరియు జిందా భగవాన్ రామరావు మహారాజ్ గారులను స్మరిస్తూ, మిత్రులారా, ఈ ము- ఈ ఈ రోజు ఏదైతే కార్యక్రమం జరుగుతూ ఉందో లంబాడీల అస్తిత్వం మరియు ఎస్టీ రిజర్వేషన్ల అంశం పైన లంబాడీ జాతి తరపున ఈరోజు ఏదైతే కార్యక్రమం జరుగుతుందో ఈ కార్యక్రమంలో పాల్గొన్న పాల్గొంటున్న మన ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు రాంబాల్ గారికి, అలాగే సేవాలాల్ సేన, ఓకే, అందరికీ మరొకసారి జై సేవాలాల్. మిత్రులారా, మనం ఒకటే మాట్లాడుకోవాలి. మనం ఉంటున్న దేశం, ఉన్న దేశం ఇంతకు ముందు భారతదేశంలో కలవక ముందు మనం హైదరాబాద్ దేశంలో ఉండే, నిజాం సంస్థానంలో ఉండే, అది కూడా పదిహేను వందల ఇరవై సంవత్సరం నుంచి ఉన్నామనే విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఎందుకంటే మీరు ఎక్కడ మాట్లాడినా క్రిమినల్ ట్రైబ్స్ యాక్ట్ ఉండే మేము క్రిమినల్స్ గా ఉండే అనే మాట మాట్లాడుతున్నారు. హైదరాబాద్ దేశంలో మనం క్రిమినల్స్ గా ఎప్పుడూ లేము. హైదరాబాద్ సంస్థానంలో, హైదరాబాద్ దేశంలో రాజు మనకు ఒక ఫర్మానాన్ని ఇచ్చారు. ఆ ఫర్మానా ప్రకారం ఈ హైదరాబాద్ దేశంలో మనం గౌరవంగా బతికినాం. మీకు తెలిసిన విషయమే, छप्पन का घास रंजन का पानी, जिधर निजाम का घोड़े उधर जंगी बंगी का बैल, एक दिन में बारह खून माफ అనే ఫర్మానాన్ని అందుకొని ఈ భా- ఈ హైదరాబాద్ దేశంలో ఉన్న వాళ్ళం మనం. ఈ హైదరాబాద్ దేశంలో, భారతదేశంలో ఏ అయితే చట్టాలు బ్రిటిష్ వాడు చేశాడో హైదరాబాద్ లో ఆ చట్టాలు నడిచినాయి. అందులో భాగంగా పదమూడు తెగలను హైదరాబాద్ దేశంలో ఎస్టీలుగా గుర్తించారు. దాని యొక్క జనాభా పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి నుంచి ఎట్లాగైతే భారతదేశంలో బ్రిటిష్ వాడు ఎలాగైతే పాపులేషన్ తీసుకున్నాడో నిజాం రాజు కూడా పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి నుంచి మన యొక్క జనాభాను లెక్కించడం జరిగింది. కర్ణాటక రాష్ట్రంలో ఉన్న నాలుగు జిల్లాలు, అలాగే మహారాష్ట్రలో ఉన్న ఐదు జిల్లాలు, పరభణి, నాందేడ్, బీడ్, యవత్మాల్, ఈ జిల్లాలు కూడా మనతో ఉండే. కానీ అప్పుడు కూడా జనాభాను లెక్కించేటప్పుడు కర్ణాటక ప్రాంతాలు, అలాగే మహారాష్ట్ర ప్రాంతాలు మరియు తెలంగాణ ప్రాంతాలను కూడా లెక్కించడం జరిగింది. ఆ జనాభా సుస్పష్టంగా మన యొక్క రికార్డ్స్ లో ఉందనే విషయాన్ని మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం, ఏదైతే నిన్న కులగణన జరిగిందో దాంట్లో మనకు ఇబ్బంది వచ్చే అవకాశం కనబడింది. ఎందుకంటే రిజర్వేషన్లు ప్రకటించిన తర్వాత తండాలు తండా పంచాయతీలను కావాలని చెప్పేసి మా తండాలు మా రాజ్యం అని కొట్లాడిన నాయకులందరూ ఇక్కడే ఉన్నాం. కానీ తండాలు తండా పంచాయతీలు వచ్చిన తర్వాత మన తండాలో ఒకటి రెండు బీసీ కులాలు ఏవైతే బతకనీకి వచ్చినాయో ఆ బీసీ కులాలకి ఇలా మన సర్పంచ్ గిరి పోతా ఉంది. దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరొక నెలలో తప్పకుండా మళ్ళీ ఆ యొక్క జీవో రాబోతా ఉంది. ఆ జీవో వచ్చే ముందు తొంభై ఐదు శాతం, డెబ్బై ఐదు శాతం, యాభై శాతం గిరిజనులు ఉన్న ప్రాంతాన్ని గిరిజనులకే సర్పంచ్గా కేటాయించే అంశం పైన కూడా ఈ జాక్ మాట్లాడాలని చెప్పేసి కోరుకుంటూ, మన ముఖ్య ఏదైతే అంశాలు ఉన్నాయో వాటిని పక్కదారి పట్టించడం కోసం ఈరోజు గోండు కోయలను పైకి లేపడం జరుగుతా ఉంది. మన ముఖ్య ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలను పక్కదో పట్టించకుండా మనం జాగ్రత్తగా ఉండి మన జాతిని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జాక్ రాష్ట్ర కన్వీనర్లు ఇద్దరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.